ఈ క్రిస్మస్ ఆరాధనలే కాదయ్యా, ఈ సెమీ క్రిస్మస్ ఆరాధనలే కాదయ్యా. దేవా, నా పాపము క్షమించబడాలి, నేను పరిశుద్ధుల గుంపులో చేర్చబడాలి దేవా. దేవా దేవా దేవా, నన్ను ఒక్కసారి దర్శించరా తండ్రి, నాతో ఒక్కసారి మాట్లాడండి ప్రభువా. అయ్యా, నన్ను ఇంకా కదిలించండి తండ్రి. నేను దేవుని కొరకు లోకములో వెలుగుగా మార్చబడాలి దేవా, దేవుని పత్రికగా నేను మార్చబడాలి ప్రభువా అంటూ ఒక ప్రార్థన చేద్దాం. దేవా దేవా దేవా, నాతో మాట్లాడు, నన్ను దర్శించు స్వామి. నాలో ఇంకా చలనము లేకుండా పోతుంది ప్రభువా, నాలో సరైన స్పందన లేకుండా పోతుంది ప్రభువా, నన్ను కదిలించయ్యా, మీకు వందనాలు. ఎన్నో సంవత్సరాలు నైనా, ఎన్నో సంవత్సరాలు మేము ఇదే ఆరాధన చేసాం కానీ నెమ్మది లేదా, సంతోషం లేదా, ఏ కుటుంబంలో ప్రశాంతతను కరువు చేసుకున్నామయ్యా. ఒక్కసారి మాతో మాట్లాడినారు, వందనాలైనా. మరొక్కసారి మీరు మమ్మల్ని దర్శించబోతున్నందుకే స్తోత్రాలు. ఈ రాత్రి నాయన మీ స్వరాన్ని వినిపించారు, స్తోత్రాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.